హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి అసలు సీజనల్లో దొరికే ఈ కాయలతో చిన్న చిన్న ఈ సీజన్లో వచ్చే జలుబు, దగ్గు అండ్ కఫాన్ని తగ్గించి మన చర్మాన్ని కొంచెం, ఎందుకంటే ఈ ఈ వాతావరణమే మన చర్మాన్ని కొంచెం ఇబ్బంది పెట్టే వాతావరణం అన్నమాట. అలాంటి వాతావరణంలో కూడా మన చర్మాన్ని బాగా మృదువుగా ఉంచేది ఏంటా అనుకుంటున్నారా? ఉసిరికాయ రసం అండి, ఆమ్ల రసం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దామండి. నేనైతే ఐదారు ఉసిరికాయలు తీసుకున్నాను. ఈ ఐదారు ఉసిరికాయలు ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. వీటిని ఫస్ట్ ఒక మిక్సీ జార్లో వేసుకొని ఒక table spoon, full table spoon జీలకర్ర, రెండే రెండు టమాటాలు, పెద్దదైతే ఒక టమాటా అండి, చిన్నదైతే రెండు, నేను చిన్న చిన్నవి రెండు వేసుకున్నాను. ఇంకా మిరియాలు ఒక పది నుంచి పన్నెండు దాకా. ఇవన్నీ కొంచెం వాటర్ వేసుకొని ఇలా చూపించిన విధంగా ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకోవాలన్నమాట. చూడండి ఇలా మెత్తగా. ఇప్పుడైతే కళాయి పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో కొంచెం హీట్ అయ్యాక రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు ఇవన్నీ బాగా వేగి ఆవాలు చిటపట అనేంత వరకు ఉన్న తర్వాత కొంచెం అంటే కొంచెం ఇంగువ, తర్వాత పసుపు వేసుకోవాలి. అల్లం టేస్ట్ స్మెల్ నీకు మీకు నచ్చినట్లయితే అల్లం కూడా కొంచెం తురుము వేసుకోండి. తర్వాత అయితే మనం ముందుగా ముందుగా మిక్సీ వేసేసుకున్నాం చూడండి, టమాటా, మిరియాలు, జీలకర్ర అండ్ ఉసిరికాయ. ఆ పేస్ట్ని వేసుకొని ఈ రసానికి తగ్గ టేస్ట్కి సరిపడా మొత్తం సాల్ట్ వేసేసుకొని పచ్చి వాసన పోయి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాలు వేయించేసుకుందామండి. తర్వాత అయితే ఈ పేస్ట్కి సరిపడా నేనైతే లీటర్ లీటర్న్నర వాటర్ పోసేసుకున్నాను. చింతపండు అవసరం లేదండి. పండిన టమాటా తీసుకుంటే ఆ టమాటోలోని ఉన్న పులుపు, ఆ ఉసిరికాయలోని ఉన్న కొంచెం కొంచెం లైట్ పులుపు వగరు చాలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఈ వాతావరణానికి ఇప్పుడున్న సిచ్యువేషన్కి కరెక్ట్గా ఉంటుందండి, మన ఒంటికి సరిపడా రసం అన్నమాట. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక్క సిమ్లో ఒక ఏడెనిమిది నిమిషాలకి బాగా చుట్టూ కాకుండా మధ్యలో నుంచి పొంగొస్తుందండి. అలా వస్తేనే పర్ఫెక్ట్గా ఉడికినట్టు చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఒక ఐదారు తెల్లులు అలా తెల్లిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోవాలి.
దీంట్లో కొంచెం స్పైసీనెస్, ఇంకా ఆ మిరియాల కంటే కూడా స్పైసీనెస్ మీకు నచ్చినట్లయితే, ఇష్టం ఉన్నట్లయితే ఒక్క మనము ఆ పేస్ట్ వేసుకునే ముందే పసుపు పసుపు అండ్ ఇంగువ వేసాక ఒక్క పచ్చిమిర్చి చీల్చి వేసేసుకుంటే అక్కడక్కడ కొంచెం ఘాటుగా తగులుతూ ఇంకా బాగుంటుంది స్పైసీగా. మా పిల్లల కోసం నేను వేయలేదండి. చూడండి, ఇంకా ఈ ఈ ఈ స్టేజీలో మనమైతే కొంచెం ఉడకబెట్టుకున్న పప్పును కూడా వేసుకుంటారండి కొంతమంది. చిక్కగా కావాలనుకుంటే కొంచెం ఉడకబెట్టిన కందిపప్పుతో చేసిన పప్పును వేసుకుంటారు. రసంలా చేసుకోవాలి అనుకుంటే ఇలా సరిపోతుందన్నమాట. చూడండి, ఇప్పుడు దీన్ని ఇంకొక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. రోగనిరోధక శక్తిని తగ్ పెంచి మన జుట్టుని చర్మాన్ని కాంతివంతంగా చేసి ఉసిరికాయ రసం రెడీ అండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. Bye bye.